ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, తమ్ముళ్ళు, తాతలు, పెద్ద మనుషులందరూ కాలు గజ్జె కట్టుకుని వచ్చారు. ఖబర్దార్ నాయకులారా,
లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీని వెంటనే, ఎలాంటి షరతులు.
రుణమాఫీ అన్నాడు, రైతు భరోసా అన్నాడు, దొడ్డు బోనస్ అన్నాడు. ఇప్పటికి ఏ కూడా నెరవేర్చింది లేదు. ఇక్కడనే కూతపేట దూరం కొరతలు ఇప్పుడు మినిస్టర్లు వచ్చారట ముగ్గురు నలుగురు, వాళ్ళ పేరు వేయలేదు. కానీ దయచేసి మీరు ఏడున్నారే ఒకసారి మీరు ఇక్కడికి వచ్చి రైతుల కోసం ఒకసారి చూడండి, ఎంత కష్టపడుతున్నారు, ఏం చేస్తారు. ఇప్పుడు మాకు మక్క కోతలు ఉన్నాయి, ఎన్నో పనులు ఉన్నాయి, పనులను నిడిచిపెట్టుకుని ఎండెంత కొడుతుంది, మాకేం అవసరం ఇవన్నీ? అలాగని హామీలు ఇవ్వడం ఎందుకు? ఇక రైతుల్ని నట్టిట్లా ముంచడం ఎందుకు? ఇది తప్పు. ముఖ్యమంత్రి గారు మీరు ఏడున్నారు దయచేసి అర్థం చేసుకొని వెంటనే మా డిమాండ్స్ అన్ని నెరవేర్చాలని కోరుకుంటూ జై జవాన్,
జై జవాన్, జై జవాన్.
రైతుల ఈ రోజు జగిత్యాల రైతాంగం అందరూ కలెక్టరేట్ కు తరలిరావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇకనైనా కన్ను తెరిచి ఖచ్చితంగా రైతులందరికీ ఇచ్చిన రెండు లక్షల రుణాన్ని వెంటనే మాఫీ చేయాలని, అదేవిధంగా రైతు భరోసా పదిహేను వేల రూపాయల సంవత్సరానికి వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా అన్ని ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ ను వెంటనే, అదేవిధంగా రైతులకు ఇచ్చిన అనేక హామీలన్నింటినీ నెరవేర్చాలని జిల్లా రైతాంగం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.
అందరు కూర్చోండి అన్న, దయచేసి దయచేసి అందరు కూర్చోండి, దయచేసి అందరు కూర్చోండి అన్న.
లేని పక్షంలో మండలాల వారీగా మేమందరం రైతుల రైతులతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. జై జవాన్.
గతంలో అయినా ఎప్పుడైనా మనం తెలంగాణ రాష్ట్రానికే మనం ఆదర్శంగా నిలిచడం రైతాంగం, జగిత్యాల రైతాంగం అంటే ఎన్నో ఇలా ఆ గత ప్రభుత్వాలు చూపించడం, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా చూపిస్తున్నాం. వాళ్ళు చెప్పిన హామీలను నిలబెట్టుకోమంటున్నాం. మనమేం కొత్త కోరికలు కోరుతలేము, మనమేం మేమేం అడుగుతలేము. వాళ్ళు వాళ్ళు ఏమన్నారు, లక్ష రూపాయల రుణమాఫీ ఇప్పుడు ఉంటే మీరు ఇంకో లక్ష తెచ్చుకొని రెండు లక్షల రుణమాఫీ మా ప్రభుత్వం వచ్చినాక మాఫీ చేస్తామన్నారు. అట్లాగే రైతు బంధు ఐదు వేలు ఉంటే ఏడు వేల ఐదు వందలు తీసుకొచ్చుకొని మాఫీ చేస్తామని అన్నారు, ఇస్తామని అన్నారు. మరి మీరు అన్న హామీలే కదా. మేము ఇప్పుడు దొడ్డు ధాన్యానికి గత అప్పుడు ఉంటే కదా ధర, ఇప్పుడైతే మేము ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు. ఇప్పుడు ఏమంటారు, ఒక సన్న ధాన్యానికి బోనస్ ఇస్తా ఉంటారు. అయ్యా, సన్న ధాన్యానికి బయట మార్కెట్లోనే ఇక్కడ ఎక్కువ రేటు ఉంది, మూడు వేల మీద ఉంది. మరి మీరు ఇచ్చేది ఏందయ్యా? నాకు అర్థమైతలేదు, మాకు అర్థమైతలేదు మా రైతులకు. మీరేం లేదు దాటేసిపోయేటట్టు చూస్తారు, కానీ మీ మెడలు వంచేటందుకు మేము ఇక్కడ జగిత్యాల జిల్లా నుంచే చాలా అవుతుంది. ఏదైనా ఏ ఉద్యమమైనా గతంలో అయినా ఇప్పుడైనా ఖబర్దార్. ఇక్కడ సీఎం గారు ఇక్కడ ఇలా కొంత మంత్రులు కూడా వచ్చింది ఇక్కడికి. మీ మంత్రులు కూడా మేము ఒకటే కోరుతున్నాం, అయ్యా మీరు ఇక్కడికి వెళ్ళి మా జిల్లా నుంచి దాటిపోయే లోపు మాకు ఒక స్పష్టమైన హామీ ఇవ్వాలా. మీరు ఏం మీరు ఏం చెప్తారు? మీరు ఈ చెప్పిన హామీలే అవి నిలబెట్టుకోమంటున్నాం. దయచేసి మీ మేము ఒకటే కోరుతున్నాం, మేమేమో రాజకీయాలు చేయడానికి రాలేదు ఇక్కడికి, మేము కేవలం మా కడుపు మంట మండి ఇక్కడికి వచ్చినాం. మీరు ఇప్పుడు నలభై నలభై ఐదు శాతమే రుణమాఫీ చేసిర్రు, ఇంకా యాభై ఐదు అరవై శాతం దాకా రుణమాఫీ చేసేది ఉంది. మరి మీరు ఏ రకంగా ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క రకంగా మాట్లాడుతుర్రు, మీరు దాటిపోకుండా పోతుర్రు. మీరు ఇట్లా మాఫీ చేస్తాను చేస్తా అంటే అందరికీ చేయాల్సింది కదా, ఇదేంది? మేము ఇలా రోడ్ ఎక్కినామంటే తొమ్మిది నెలలు చూసినాం, మేము డిసెంబర్ తొమ్మిది అన్నారు, తొమ్మిది నెలలు అయిపోయింది. తొమ్మిది నెలల నుంచి చూసే కదా ఇప్పుడు మేము చెప్తున్నాం. మీరు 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 ఇచ్చిన హామీ నిలబెట్టుకోకనే కదా మేము ఇక్కడ రోడ్ ఎక్కింది. అట్లాగే రైతు బంధు అంటుంది, మీరు ఇప్పుడు ఆనకాలం పంట మొత్తం బాగా ఇప్పుడు వేసాం పంటకు వచ్చి ఆనకాలం అంటే పెట్టుబడి సాయం అనేది పంట వండినాక ఇస్తారా, పంట వండకుంది ఇస్తారా? అయ్యా మీరు మీరు రైతులే కదా, మీరు రైతు ప్రభుత్వం రా.
పదర పదర పదరా పుడమిని అడిగి చూడు పదరా గెలుపును మలుపు.